మందులు వేసుకుంటేనే ఉపశమనం ఉండే ఈ రోజుల్లో మందులు లేకుండా మన పూర్వీకులు మనకు తరతరాలుగా అందిస్తున్న ప్రకృతి వైద్య విధానం అక్యూ ప్రెషర్. మానవ శరీరంలో ప్రతి అవయవాలు మెదడుకు ఎలాగైతే అనుసంధానం చేయబడుతుందో అలాగే మన అరచేతిలో మరియు అరికాళ్ళలో అనుసంధానించబడుతుంది. దీనిని గ్రహించిన మన పూర్వీకులు మనకు ఆరోగ్యాన్ని భక్తి మార్గం వైపు మళ్లిస్తూ మన పూర్వీకులు చేతులలో చప్పట్లు కొడుతూ భజన చేయడంలో ఎంతో శాస్త్రీయత, ఆరోగ్య రహస్యం ఉందో ఆనాడే మన పూర్వీకులు తెలుసుకొని భజనను మన నిత్య జీవితంలో ఆధ్యాత్మికతతో ముడిపెట్టి మనకు వారసత్వంగా అందించారు. ఇకపైన కనీసం రోజుకు 5 నిమిషాలు అయినా భజన చేసి భక్తిని పెంపొందించుకోవడంతో పాటు ఆరోగ్యాన్ని పొందుదాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. మీ Vadlakonda Swetha YouTube channel. Please like.